మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు బలపరుచున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకోండి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం రొటీన్గా మన జీవితంలో జరిగేది ఏంటి అన్న దాని గురించి ఈరోజు ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం. ఈ చివరి ఆదివారం, అంటే ఈ సంవత్సరంలో చివరి ఆదివారం మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ విశ్రాంతి దినమున రోజు ఈ ఒక్క అంశం గురించి మాట్లాడాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించి మనం ముందు ముందు వెళ్ళేటప్పుడు వచ్చే వాక్యాలను ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి. గమనించండి, మన విశ్వాస జీవితంలో మనం చేసే కొన్ని కార్యాల వలన, కొన్ని శుభకార్యాలు లేదంటే ఏదో కార్యాలు జరుపుకునే కార్యాల వలన మనం కొన్ని పాఠాలు తెలుసుకుంటాం. అది ఆ పాఠాలు దేవుడు మనకు అనుగ్రహించే పాఠాలు అయి ఉంటాయి. వాటిని మనం సక్రమమైన దారిలో ఉపయోగిస్తున్నామా లేదా అనేది కొన్ని వాక్యాల ద్వారా, అంటే పరిశుద్ధ గ్రంథంలోని వాక్యాల ద్వారా మనకు తెలియపడతాడు దేవుడు. అంటే ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇది ఒప్పు, ఇది చేయొచ్చు అనేది, అలా తప్పు ఒప్పులు తెలియపించే మాదిరి కొన్ని వాక్యాల ద్వారా మనతో మాట్లాడతాడు దేవుడు. అది అందరికీ తెలిసిన విషయం, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇంకో విషయం ఏంటంటే, దేవుడు మనకు జ్ఞానము అనుగ్రహించిన తర్వాత, దేవుడు మనకు దయ అనుగ్రహించిన తర్వాత, దేవుడు మనకు కృప అనుగ్రహించిన తర్వాత, దేవుడు మనకు ఆశీర్వాదం అనుగ్రహించిన తర్వాత, దేవుడు మనకు బలము, శక్తి సామర్థ్యాలు అనుగ్రహించిన తర్వాత, దేవుణ్ణి మన కుటుంబాలన్నిట్లో కూడా కొద్దిగా వెనకంచెలో ఉంచాం. మన కుటుంబాలన్నిట్లో కూడా దేవుణ్ణి కొద్దిగా, అంటే ఒక్క స్టెప్ మనం మర్చిపోయాం. మన హృదయాలకి అది నేనన్న మాట తప్పు అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఉంటున్న పరిస్థితుల్లో అన్న ప్రతి మాట కూడా తప్పు అనిపిస్తుంది. ఎందుకనంటే మానవుడు, నేను చెప్పిన మొన్న వాక్యం కాకుండా అటుపోయిన వాక్యంలో నేను చెప్పా, మానవుడు తనకు ఒక కంచి కట్టుకొని దాంట్లో తన ఆజ్ఞలు ఫలించాలని చూస్తాడు. కాబట్టి తను ఏమి చేసినా కూడా అది రైట్గా చేసుకుందని ప్రయత్నం చేస్తాడు మానవుడు. అయితే రియాలిటీలోకి వచ్చామంటే నిజం ఏంటంటే, దేవుణ్ణి ఒక స్టెప్ మనం వెనక్కి ఉంచిన వారిగానే ఉన్నాం ఇప్పుడు ప్రస్తుత జీవితంలో. అది ఎలాగో అంటే చూస్తాం మనం.
మన జీవితాల్లో సంపాదించుకున్న ఆస్తిపాస్తులు ప్రతి ఒక్కదాన్ని దేవునికి అర్పించాలి రూపాయితో సహా అని అంటే కొంచెం కాకపోయినా కొంచెం అన్నా బాధ ఉంటుంది ఎవరికొకరికి, అవునా? నిజమేనా? తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే కష్టపడి చెమటూర్చి సంపాదించిన కష్టార్జితం కాబట్టి దాన్ని అంతటినీ కనిపించని ఒక శక్తికి ఇవ్వాలి అని అంటే ఎవరన్నా ఆలోచిస్తారు. అయితే దేవుని గురించి నిజం తెలిసిన వాళ్ళు మాత్రం ఆలోచించరు. ఎందుకంటే డిబేట్లు కూర్చొని మాట్లాడే వాళ్ళు ఏమో కానీ నిజం తెలిసిన వాడు ఎప్పుడు కూడా నిర్భయంగానే ఉంటాడు, అవునా? నిజం తెలిసిన వాడు ఎప్పుడు కూడా నిర్భయంగానే ఉంటాడు. అయితే దేవుడు ఈరోజు నీ జీవితంలోకి వచ్చి ఒక కార్యం జరిగించబోతున్నాను, ఒక అద్భుత కార్యం నీ జీవితంలో, దానికి నువ్వు సహకరించాలి అని చెప్పాడు. అయితే ఏ విధంగా సహకరించాలి ప్రభువా అని నువ్వు అడిగావు. అప్పుడు దేవుడు పరలోక రాజ్యంలోకి ప్రవేశించాలని అంటే నిన్ను నువ్వు ఉపేక్షించుకొని నీ సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించు అని అన్నాడు. సరే ప్రభువా వెంబడిస్తాను అన్నాడు. అంటే శ్రమల గుండా దేవునికి మనం దగ్గర అయ్యే కొన్ని పరిస్థితులు, రైట్? ఇది గుర్తుపెట్టుకోండి. ప్రభువా అన్నాడు. అయితే ఆ పరిస్థితులు ఏంటి ప్రభువా అని అడిగినట్లయితే, మీరు సంపాదించిన ప్రతి ఒక్క రూపాయిని నా కొరకు, నా తరపున, నా పేరు అంటే దేవుని కృప ద్వారా ఇది మాకు అనుగ్రహింపబడిందని చెప్పి బీదలకి పంచగలరా మొత్తాన్ని అని అడిగాడు. అంటే దేవుడే లేదంటే దేవుడి వలనే మనకు ప్రతి ఒక్కటి కలిగింది కాబట్టి దాన్ని ఆయన తీసుకోవడంలే, బీదలకు పంచమని అడిగాడు. ఈరోజు చందాలు వేసేదానికి వచ్చే చేయిలు బీదలు అనుగ్రహించేదానికి రాదు. చందా వేయడం తప్పని నేను చెప్పడం లేదు. కాకపోతే దేవుడు స్పష్టంగా ఇక్కడ ఏం చెప్తున్నాడు అనేది మనం వాక్యంలో దానికి చూసేదాన్ని, వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో చూసేదాన్ని ప్రయత్నం చేద్దాం. మొదటి లైన్ చదివిన వాళ్ళకి ఆ ఒక్క వాక్యం అర్థమవుతుంది. ఇప్పుడు మన జీవితంలో ఏం జరుగుతుంది? దేవుడు గనక ఆ ప్రశ్న గనక మనం వేసినట్లయితే మనం ఎట్లా రియాక్షన్ ఇస్తాం, దానికి ఎట్లా రియాక్ట్ అవుతాం, అంటే ఎలాగ మనం స్పందిస్తాం ఆయన వేసిన ప్రశ్నకి అనేది చూద్దాం. లూకా సువార్త 18వ అధ్యాయము 18వ వచనం. లూకా సువార్త 18వ అధ్యాయము 18వ వచనం చూడండి. ఒక అధికారి ఆయనను చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలనని ఆయనను అడిగెను. అందుకు యేసు, నేను సత్పురుషుడనని ఏల చెప్పుచున్నావు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడునూ సత్పురుషుడు కాడు అని చెప్పాడు.
అంటే ఈ ఒక్క వాక్యాన్ని ఇప్పుడు చూద్దాం. రెండు భాగాలుగా చెప్తాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, జాగ్రత్తగా వాక్యాన్ని వినండి. రెండు భాగాలంటే మొదటి భాగంగా మనం కనుక చూసుకున్నట్లయితే 18 వచనం మనం గమనిద్దాం. ఒక అధికారి ఆయనను చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేను ఏమి చేయవలెను అని అడిగాడు. మనం ప్రతిసారి చేసే ఒక పని ఇక్కడ రాస్తుంది. అది ఏంటని మీరు నన్ను అడిగినట్లయితే, ప్రార్థించేటప్పుడు మనం అడిగే కొన్ని కోరికలు, ప్రార్థించేటప్పుడు మనం అడిగే కోరికలు అవి ఏంటనంటే, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేం చేయాలి? ఒక్కరు కనుక కిందకు వచ్చినట్లయితే, సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవరునూ సత్పురుషుడు కాడు అని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయనకి చెప్పాడు. ఎవరికి? అధికారికి. అయితే ఇంకొంచెం కిందకు వచ్చినట్లయితే ఆయన ఎలా బతకాలి, నిత్య జీవమునకు వారసుడు ఎలా అవ్వాలి అన్న ఒక విషయాలు కింద బోధించున్నాడు. అవునా? దాన్ని గనక మీరు లైన్గా చదివినట్లయితే మనం దేవుని దగ్గర ప్రార్థించేటప్పుడు ఎలాగ కోరికలు కోరతాం, తిరిగి ఆయన మనల్ని ప్రశ్నించినప్పుడు మనం ఎలా స్పందిస్తాం అనేది మీకు అర్థమైపోతుంది. ఈరోజు వాక్యం కూడా అదే. దేవుడు ప్రశ్న అడిగినప్పుడు లేదంటే దేవుడు సమాధానం ఇచ్చినప్పుడు నీ స్పందన ఏమిటి, దేవుడు సమాధానం ఇచ్చినప్పుడు నీ స్పందన ఏమిటి, సరేనా? గుర్తుపెట్టుకొని చూడండి. కొంచెం గనక కిందకు వచ్చినట్లయితే, వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపము, ఆజ్ఞలను ఎరుగుదువు కదా. ఈ అన్ని ఆజ్ఞల్ని నీకు తెలుసు కదా అని దేవుడు నిన్ను అడిగాడు. అడిగితే దానికి నువ్వేం చెప్పావంటే, నేను చిన్నప్పటి నుంచి ఆ ఆజ్ఞలన్నింటిని పాటిస్తున్నాను, వెంబడిస్తున్నాను, ఆ ఆజ్ఞల ద్వారానే ఇప్పుడు నా జీవితం నడవాలని కోరుకుంటూ దాని కొరకే నిత్య జీవం నేను ఎలా పొందుకోవాలి, దానికి ఎలా వారసుడు అవ్వాలి అని చెప్పి నిన్ను అడుగుతున్నాను యేసు ప్రభువా అని మీరు చెప్పారు. యేసు ప్రభువా అని చెప్పారు మీరు. ఓకేనా? రైట్. మూడోది కూడా అర్థమైంది. నాలుగో దగ్గరకు వస్తే, అని అతనితో చెప్పెను. అందుకతడు, బాల్యం నుండి వీటన్నిటిని అనుసరించుతూనే ఉన్నాననెను. యేసు విని, నీకింకా ఒకటి కొదువుగానున్నది, నీకు కలిగి ఉన్నదంతయు అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోక రాజ్యమందు నీకు ధనము కలుగును. ఇప్పుడు చూడండి, నాలుగోది కొంచెం కష్టం అవుతుందేమో చూడండి. నీకు కలిగి ఉన్నదంతయు అమ్మి బీదలకి ఇవ్వు అని చెప్పాడు నీకు. అప్పుడు నీ స్పందన ఏమిటి? ప్రార్థించావు, ఆయన సమాధానం ఇచ్చాడు. ప్రార్థించావు, ఆయన కోరిక కోరావు, ఆయన ఆ కోరిక తీర్చాలని అంటే నువ్వు ఇది చెయ్యాలి అని ఆయన చెప్పాడు. ఆ చెయ్యాలి అని చెప్పిన పని నీకు నచ్చలేదు, దానికి నీ స్పందన ఏమిటి?
దేవుని దగ్గర మన ఇష్టాయిష్టాలు కనుక భూ సంబంధమైనవి కనుక అయితే, అంటే ఇహలోక సంబంధమైనవి కనుక అయితే వాటిని ఇప్పుడే తుడిచిపెట్టుకోపోయేదాన్ని చేసుకోవాలి. ఎందుకంటే ఇహలోక సంబంధమైన ఇష్టాలు, ఇహలోక సంబంధమైన కార్యాలు, ఇహలోక సంబంధమైన నడత, ఇహలోక సంబంధమైన ప్రవర్తన దేవునికి హేయం. కేవలం ఇక్కడ మనం వారసుడు అవ్వడానికి దేవుడు మనల్ని ఎన్నుకొని ఉన్నాడు కాబట్టి దాని కొరకు మాత్రమే పనిచేయాలి మనం. ఒకవేళ దాని కొరకు కనుక పనిచేసినట్లయితే నీకు దేవుడు అనుగ్రహించిన ప్రతిదాన్ని నువ్వు లేని వారికి గనక ఇచ్చినట్లయితే పరలోక రాజ్యమందు నీకు ఏం కలుగుతుందంట? ధనం కలుగుతుంది. నీవు అక్కడ సంపాదించుకున్న దానిని నీవు నిత్య జీవం కొరకు ఉపయోగించుకోవచ్చు. అక్కడ నువ్వేం సంపాదించుకుంటావు? పేరు కాదు, ప్రఖ్యాతలు కాదు, డబ్బు కాదు, హోదా కాదు, దేవుని యొక్క ప్రేమ. ఆ దేవుని యొక్క ప్రేమను కనుక నువ్వు సంపాదించుకున్న వాడవు కనుక అయినట్లయితే నిత్య జీవంలోకి నీకు వారసుడగునట్లు ఎంట్రీ ఉంటుంది. ఈరోజు మన ప్రతి కుటుంబంలో కూడా ఈ వాక్యానికి తగిన చాలా అంశాలు ప్రస్తుతం జరుగుతూనే ఉన్నాయి. ప్రార్థన చేస్తాం, దేవుడు సమాధానం ఇస్తాడు. ప్రార్థన చేస్తాం, ఒక కోరిక కోరతాం. ఆ కోరిక మన జీవితంలో నెరవేరాలనంటే మనకు ఒక పని అప్పగించాడు దేవుడు. ఆ పనిని చేయడానికి మనం ఇష్టం లేదు. ఏంటి? మనకు కలిగి ఉన్నదంతయు వేరే ఒకరికి ఇవ్వడం. చాలా మందికి ఈరోజు చేతులు రావు లేని వాళ్ళకి ఇవ్వాలంటే. వాళ్ళ దగ్గర ఉంటాయి కానీ లేని వాళ్ళకి ఇవ్వాలంటే మాత్రం చేతులు రావు చాలా మందికి. అదే ఇక్కడ చెప్తున్నాడు ప్రియులారా, నీకు కలిగి ఉన్నదంతయు అమ్మి నీవు బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపమని అతనితో చెప్పెను. ఇప్పుడు ఐదో దానికి వెళ్దాం ప్రియులారా. ఫస్ట్ వచ్చి ప్రార్థన చేయడం అయిపోయింది. తర్వాత మనం కోరిక కోరడం అయిపోయింది. ఆ కోరికను తీర్చాలనంటే దేవుడు ఒక పని అప్పగించడం అయిపోయింది. ఆ పని మనకు ఇష్టం లేని పనిగా మారింది. 4. ఐదోది వచ్చి మన స్పందన. మన స్పందన ఏమై ఉంటుందో చూద్దాం. అతడు మిక్కిలి ధనవంతుడు కనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడుగా యేసు అతన్ని చూచి, ఆస్తి గలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుటకు ఎంతో దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని చెప్పెను. చూడండి పిల్లరా, ఈరోజు మనం దేవునికి కొన్ని ఇవ్వాలనంటే మొహం చిన్నపుచ్చుకునే వాళ్ళంగా ఉన్నాం. మనస్తత్వం గలవారు దేవుని రాజ్యంలోకి
ప్రవేశించలేరు.
మనం ఎటువంటి ప్రవర్తన కలిగి జీవిస్తున్నామో క్రైస్తవ జీవితాన్ని ఇది నేర్పించే వాక్యంగా ఉంది ఈరోజు.
ఐదవది మన స్పందన. మన స్పందన ఇక్కడ ఎలా ఉందో చూడండి. అతడు మిక్కిలి ధనవంతుడు కనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడుగా యేసు అతన్ని చూచి, ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని అతనితో చెప్పెను. చూడండి, అతడు మిక్కిలి ధనవంతుడు కనుక ఆ మాటలు విని వ్యసనపడ్డాడంట అతను. అంటే మొహం చిన్నపుచ్చుకున్నాడు అంటారు కదా అట. ఏంది ఈయన, నేను మంచిదే కదా కోరాను, మంచి కోరికే కదా కోరాను, నిత్య జీవంకు వారసులు కావాలని నేను కోరుకున్నాను, అంటే ఆయన సేవ చేయడమే కదా, ఈయనేంటి నాకు కలిగిందంతా అమ్మేసి రమ్మంటున్నాడు అని దానికి అర్థం. అంటే మంచి కోరిక కోరామా లేదా అనేది కూడా మనమే డిసైడ్ చేసుకుంటున్నాం ఈరోజు. మనమే అన్ని డిసైడ్ చేసుకొని మనం మంచి కోరిక కోరామా చెడ్డ కోరిక కోరామా కూడా మనకు మనమే చెప్పేసుకుంటున్నాం అన్ని, దేవునికి అవకాశం ఇవ్వకుండా. అయితే నీకు ఇష్టం లేని పని దేవుడు చెప్పాడని నీ ప్రతిస్పందన దానికి ఏమిటి? ఐదోది. అయితే మన స్పందన ఏమిటి అనేది ఇంకా ముందున్న రోజుల్లో మీ చేతులకు నేను అప్పగిస్తున్నా. దేవుణ్ణి ఒక కోరిక కోరారంటే పెద్ద కోరిక, నిత్య జీవానికి వారసులగినట్లు దాని కొరకు మేము ఎలా ప్రయాసపడాలి, ఎలా మాకు నిత్య జీవం అనుగ్రహింపబడుతుంది అని కనుక మీరు కనుక కోరిక కోరినట్లయితే దానికి దేవుడు మీకు ఒక బాధ్యతను అనుగ్రహించాడు. ఆ బాధ్యత మీకు నచ్చింది కాదు. ఎందుకనంటే మన జీవితంలో మనం అలా జీవించడం లేదు కాబట్టి నీకు కలిగి ఉన్న దాంట్లో కొద్దిగైనా నీ ఇతరులకు నువ్వు పెట్టకుండా నీది నువ్వు చూసుకొని గొప్ప అనుకుంటున్నావు కాబట్టి ఆ జీవితాన్ని నువ్వు జీవించడం లేదు కాబట్టి ఆ జీవితం విలువ నీకు తెలియదు. అది నీకు నూతనంగా ఉంటుంది, అంటే కొత్తగా ఉంటుంది అని నువ్వు చెప్పిన తర్వాత ఆ యేసు ప్రభువుల వారు ఆ మాట అతను చెప్పిన తర్వాత అతని మొహం అతను వ్యసనపడ్డాడంట. ఎందుకంటే అతను మిక్కిలి ధనవంతుడు. ధనవంతుడు అంటే దేవుని పనులు కొద్దిగా కూడా అతను తన జీవితంలో చేస్తున్నాడేమో. సడన్ గా ఆ మాట యేసు ప్రభువుల వారు అతను చెప్పిన తర్వాత అతను చేయలేకపోయాడు. ఇది ఎలా చేయాలి నేను, ఇంత కష్టం కదా ఇది నేను ఎలా చేసేది. మిక్కిలి ధనవంతుడు. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం మిక్కిలి ధనవంతులుగా జీవిస్తున్నట్లయితే మనం లేదంటే మనకు పరలోక రాజ్యంలోకి ప్రవేశం లేదు. పరలోక రాజ్యంలోకి ప్రవేశం లేదు. ఒకవేళ గనక ధనవంతుడు పరలోక రాజ్యంలోకి ప్రవేశించాలని అంటే దానికంటే సులభమైనది ఇంకోటి లేదు. దానికంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభం అంట.
కాబట్టి నీ అధికారాన్ని చూసి, నీ డబ్బును చూసి, నువ్వు సంపాదించిన దాన్ని చూసి కనుక నువ్వు అతిశయపడుతున్న వారివి కనుక అయినట్లయితే పరలోక రాజ్యంలోకి ఈరోజు నువ్వు వారసుడు కాలేవు. పరలోక రాజ్యంలోకి నువ్వు వారసురాలు కాలేవు. ఎందుకు అని అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన జీవితం నువ్వు జీవించడం లేదు కాబట్టి. ఒకవేళ ఆ జీవితాన్ని నువ్వు జీవించాలన్నా నువ్వు పాత జీవితాన్ని విడిచిపెట్టకుండా కనుక జీవించినట్లయితే దానికి అర్థం అనేదే ఉండదు. కాబట్టి మన కుటుంబాల్లో మనం వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుడు మనకు చెప్పిన మాటల్ని, దేవుడు మనకు అప్పగించిన బాధ్యతని నెరవేర్చేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. ఎందుకనంటే మనం కోరిక కోరేంత ఆశగా ఆసక్తిగా దేవుడు చెప్పిన పనిని చేయలేం. కోరిక కోరతాం, గొప్ప గొప్ప కోరికలు కోరతాం. దేవుడా నన్ను నీ బిడ్డగా ఎంచుకో, నీ సేవకు నన్ను వాడుకో, నీ పరిచర్య చేయడానికి నన్ను తీర్చిదిద్దు, నన్ను మార్చు, నన్ను రక్షించు, చాలా కోరికలు కోరుతుంటారు మన మనుషులు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు కనుక ఒక ప్రశ్న నిన్ను అడిగినట్లయితే, ఒక బాధ్యత నీకు అప్పగించినట్లయితే దాన్ని చేయడానికి ఈరోజు చాలా మందికి, చాలా కుటుంబాల్లో కూడా కష్టంగా ఉంది. ఆ కష్టంగా ఎందుకు ఉందనంటే ఆయన చెప్పిన జీవితం సరైనది కాబట్టి. అపవాది ఈరోజు మన కుటుంబాల్లో చేరి జీవితాన్ని అల్లకల్లోలం చేస్తుండగా ఆ గుండె రాయి అయిపోయి ఈరోజు మనం మనకు మనమే నిర్ణయాలు తీసుకునే వాళ్ళంగా ఉన్నాం. కాబట్టి దేవుడు చెప్పిన మాటలు కొత్తగా ఉంటాయి మనకు. నూతనంగా దేంట్లోకి ప్రవేశించినట్టు ఉంటుంది, నూతనమైన ఇంట్లోకి ప్రవేశించినట్టు ఉంటుంది. ఇంకొకరి ఇంటికి పోతే మనం ఎక్కువసేపు కూడా కూర్చోలేము అక్కడ, ఎందుకంటే వాళ్ళ వాతావరణం ఉంటుంది కాబట్టి అక్కడ. ఈరోజు నీ జీవితంలో, మనందరి జీవితంలో అపవాది వాతావరణం ఉందేమో ప్రియులారా. కాబట్టి దేవుని మాటల్ని, దేవుడు చెప్పిన బాధ్యతల్ని మన హృదయంలోకి పంపించుకునేందుకు మనం వ్యసన పడుతున్నామేమో, మొహం చిన్నపుచ్చుకుంటున్నామేమో దేవుడి బాధ్యత అప్పగించినప్పుడు. అలా ఉండకుండా మనందరి జీవితాల్లో మనం శక్తివంతులుగా, జ్ఞానవంతులుగా, ఆశీర్వదింపబడిన వారిగా, ఎంచుకొనబడిన వారిగా, వారసులుగా మన జీవితాల్లో మనం ముందు కొనసాగిపోవాలని దేవుడిచ్చు బాధ్యతను, దేవుడు అనుగ్రహించు జ్ఞానాన్ని పొందుకొని ఆయన మనల్ని అడిగిన ప్రతి ప్రశ్న కూడా మన కాడ సమాధానం ఉండేదానికి చూసుకుందాం ప్రియులారా.
అలాగ నువ్వు చూసుకున్నట్లయితే, దేవుడు చెప్పిన దారిలో కనుక నువ్వు వెళ్ళగలిగినట్లయితే పరలోక రాజ్యంలోకి నీకు ప్రవేశం తప్పకుండా ఉంటుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్న వాక్యాన్ని అర్థం చేసుకున్నానికి ప్రయత్నిస్తూ మీ జీవితాల్లో మీరు ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు మీ కుటుంబాలందరికీ తోడైనను గాక, మిమ్మల్ని నడిపించి కాపాడి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరంలో వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అని అనువాడు వందేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నిత్యము దేవదూతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడు మహాదేవ, మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, మా ప్రియబిడ్డని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు ఎంతో మంది నా తండ్రి వాళ్ళ వాళ్ళ జీవితాల్లో నా తండ్రి అపవాది వాతావరణం నా తండ్రి ఉంది నా తండ్రి. అపవాది వాతావరణం ఉన్నందున వాళ్ళ వాళ్ళ జీవితాల్లో నీవు చెప్పిన దారి వాళ్ళు నడవలేకపోతున్నారేమో నా తండ్రి. కాబట్టి వాళ్ళని నడిపించమని, చేయి పట్టి నా తండ్రి వాళ్ళని రక్షించమని, నీ సహాయాన్ని వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ కృపలో నా తండ్రి ఆశీర్వదింపబడిన వారిగా ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డ ఉండులాగన, నీ వారసులుగా ఉండులాగన నీ సహాయాన్ని వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ కృపను వాళ్ళ మీద కుమ్మరించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అపవాది విధించిన సంకెళ్ళను యేసు నామములో తొలగించి నా తండ్రి, చీకటి అంధకార శక్తులు నా తండ్రి ఏవైతే బంధించి ఉన్నాయో నా తండ్రి, నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డకి నా తండ్రి విడుదలను అనుగ్రహించి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈరోజు ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి నీవు అనుగ్రహించిన ప్రతి బాధ్యతని నెరవేర్చే వాళ్ళుగా ఉండలాగా నీ సహాయాన్ని అనుగ్రహించమని, ఒకవేళ కనుక నా తండ్రి నీవు ప్రశ్నించినట్లయితే దానికి మా సమాధానం ఏమై ఉంటుందో మేము ఇప్పుడే పరిశీలించుకొని మా జీవితాన్ని మేము మార్చుకునే దానికి మాకు ఒక అవకాశం ఇవ్వమని, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించి మమ్మల్ని నడిపించి దీవించి కాపాడి బలపరచమని, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని, ప్రతి కుటుంబానికి, ప్రతి సంఘానికి, ప్రతి సేవకుడికి, ప్రతి సువార్థికుడికి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ జ్ఞాపకం చేసుకోమని, ఈ ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు మాకు తెలుపుచుండగా ప్రతి ఒక్క అవసరతను నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించి నీ సహాయాన్ని వాళ్ళకి అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.